సిరికొండ మండల కేంద్రంలో గత కొన్ని రోజులుగా కరెంటు కోతలు ఎక్కువగా ఉండడం, కరెంటు ఎక్కువ తక్కువ రావడంతో గ్రామంలో పలు ఇళ్లలో ఫ్రిడ్జ్లు, టీవీలు, కూలర్లు కాలిపోతున్నాయని, చుట్టూ గ్రామాల కంటే మండల కేంద్రంలో కరెంటు ఎక్కువగా పోతుందని ఈరోజు ఏఈ చంద్రశేఖర్ని కలిసి కరెంటు సమస్యలను పరిష్కరించాలని గ్రామ ప్రజలు కోరారు. ఈ సమస్యపై ఏఈ చంద్రశేఖర్ స్పందిస్తూ త్వరలోనే కరెంటు సమస్యను పరిష్కరిస్తామని, ఎక్కడైతే కరెంటు తీగలు వేలాడుతున్నాయో వాటిని సరిచేసి కరెంటు పోల్స్ అవసరమైన చోట వేస్తామని గ్రామ ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో VDC chairman Jalandhar, cashier Vinod, కార్యదర్శి వడ్డెన్న, గోస్ భాస్కర్ రెడ్డి, ముషీర్ బాబురావు, సతీష్ పటేల్, మారుతి, అజయ్, కిరణ్, వీడీసీ సభ్యులు, గ్రామ యువత పాల్గొన్నారు.
ఫీల్డ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అంటే నా చేతిలో ఉంటాయండి. ఇప్పుడు అక్కడ పోల్ లేవు, వాటిని వేయాలి, లైన్ ఎక్స్టెన్షన్ చేయాలి, ఉన్న ట్రాన్స్ఫార్మర్ పెద్ద కెపాసిటీ చేయాలంటే ఇవన్నీ నా చేతిలో ఉంటాయి. అవి నేను చేయాల్సింది. అంటే కొన్ని ఫైబర్ కన్వర్షన్లు ఒకటి ఒకటి అయినాయి, ఏబిసిసి కొన్ని అయినాయి, ఇంక పోల్స్ కూడా వచ్చినాయి. నేను వేయించే పనులు ఉన్నా, కానీ కొన్ని ఇప్పుడు అగ్రికల్చర్ వర్క్స్ నడుస్తున్నాయి, కాంట్రాక్టర్ అటు బిజీ ఉన్నారు. అది అయిపోతే మనం టౌన్లో వాన కొట్టంగానే చేసుకోవచ్చు.
మళ్ళీ ఇంకోటి సమస్య బైపాస్లో.
సార్, ఈ కరెంట్ నువ్వు లైన్ మ్యాన్కి అడిగితే ఏ రోజు ఒక రోజు కాదు, ప్రతిరోజు ఇదే ఎక్కువ తక్కువ అవుతున్నది.
నిన్న కూడా ప్రాబ్లం బాగా. అదే
అది ఫ్రిడ్జ్లు కాలిపోతున్నాయి, టీవీలు కాలిపోతున్నాయి. నేను
టీవీలు కూడా.
సార్, నేను ఇప్పుడు దీని మీద అదే మాట్లాడతా.
లైన్ మ్యాన్కి అడిగితే
బైపాస్లో నా ఇల్లు షార్ట్ సర్క్యూట్ కూడా
2 మంత్స్ కాదు, 2 డేస్లో అయిపోయింది.
లేదు.
లేలే, అది 15 రోజులు ఏమో చేసిరు కానీ మెయింటెనెన్స్ చేసిరు కానీ.
1 month 2 months repair చేసిన సమ్మర్లోనే లైన్ మెన్స్ కానీ మన అప్పుడున్న అంటే ఏఈ గారు లేరు, స్పందించలేరు. అయితే అప్పుడు ఏమన్నారంటే ఇది రిపేర్ జరిగితే సిరికొండకి ఎట్లాంటి కరెంట్ అబ్జెక్షన్ ఉండదు, కన్ను రెప్ప మాటు కూడా పోదు అని చెప్పారు అప్పుడున్న మన లైన్ ఇన్స్పెక్టర్లు కావచ్చు, లైన్ మెన్ కావచ్చు. మరి ఇప్పుడు అదే సమస్య రిపేర్ చేసినా కూడా అదే సమస్య వస్తుంది
అదే నేను చెప్పిన కదా, మేజర్ ఇష్యూ ఏంటి, నేను హైయర్ ఆఫీసర్కి ఇంటిమేషన్ ఇచ్చిన, ఇంకా మీరు ఏదైనా ఇంకా other way by means of political అదే.
sir.
Other way అంటే సార్ మేము అడుగుతున్న మా రిక్వెస్ట్ ఏంటంటే చెప్పాలన్నా, మీరు యాజ్ అనే అధికారిగా మీతోటి అయ్యే సమస్య రెక్టిఫై చేసే సమస్య మీరు చేస్తున్నారా? ఆ చేస్తే మాకు వీడీసీకి వచ్చి వీడీసీ కానీ మా సిరికొండ గ్రామ ప్రజలకు మీరు ఇంటిమేషన్ చేయండి. ఒకటి, ఇన్ కేసు ఒకవేళ మీ వాళ్ళ కాకపోతే మాకు రెఫర్ చేయండి. రెఫర్ చేస్తే మేము ఎమ్మెల్యే ద్వారా కావచ్చు, మినిస్టర్ ద్వారా కావచ్చు, మేము మా వంతు ప్రయత్నం చేస్తాం. అప్పుడు మనంతా కలిసి ఒక దగ్గర ఒక ప్లాన్ చేసుకొని ఏం చేద్దాం, ఎలా మూవ్ అవుదాం అని చెప్పేసి ఒక గత కొన్ని సంవత్సరాలుగా మా సిరికొండ గ్రామంలో సబ్ స్టేషన్ ఉంది. ఆ సబ్ స్టేషన్లో మా సిరికొండ గ్రామానికి మాత్రమే కరెంటు ఉండట్లేదు. ఈ విషయానికై సార్ తోటి, ఏఈ గారితో అడుగుదామని చెప్పేసి మేము సబ్ స్టేషన్కి రావడం జరిగింది. ఈరోజు పొద్దున ఆయన అపాయింట్మెంట్ తీసుకోవడం జరిగింది, కానీ ఆయన అందుబాటులో లేడు.
ఫోన్ చేసినా రెస్పాండ్ కావట్లేదు. ఈ విషయంలో మేము డి గారికి ఫోన్ చేయడం జరిగింది, ఎస్సీ గారికి ఫోన్ చేయడం జరిగింది. కాబట్టి ఏఈ గారు ఈ మాకు ఎలాగా సిరికొండలో కరెంట్ ఉండట్లేదో ఆ కరెంట్ లేని విషయంలో మాకు స్పందన రావాలి. ఉందా సమస్య, అసలు ఎక్కడ ఉంది ఆ సమస్య? ఏమైనా ఉంటే నాయకుల దగ్గరికి వెళ్తుందా, అది ఆఫీసర్ లెవెల్ వెళ్తుందా, అది మేము చూద్దాం. మీరు మాతో చర్చించాలి. అసలు మాకు చర్చకే మీరు రావట్లేదు. అసలు సమస్య ఎక్కడ ఉందో మాకు తెలియట్లేదు. ప్లీజ్ సార్, మీకు మాకు మేము మీ మీడియా మిత్రుల సమక్షంలో మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. ప్లీజ్ మీరు అందరూ మాకు అందుబాటులో ఉంటే రేపు పొద్దున మేము అందరం కలిసి చర్చించుకుందాం. చర్చించుకున్న తర్వాత సమస్య మీ దగ్గర ఉందా, ఇంకా పై లెవెల్ ఉందా, అది దానిపైన మనం చర్చిద్దాం. అంతేగాని మీరు టైం ఇచ్చేసి రాకపోవడం అనేది కరెక్ట్ కాదు. మేము సఫిషియెంట్గా ఉండి మాట్లాడుతున్నాం సార్. Please request.